ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా చింతలపూడి జనసేన పార్టీ ఆఫీస్లో నియోజకవర్గ ఇన్ఛార్జి మేకా ఈశ్వరయ్య మీడియా సమావేశం. మార్కెట్ కమిటీ చైర్మన్ చీదరాల దుర్గా పార్వతి భర్త మధుబాబు మీద మీడియాలో వచ్చిన ఆరోపణలు ఖండించిన Eswaraiah, Janasena party high command market committee chairman చింతలపూడిలో జనసేనకు కేటాయించింది. దీనిని జీర్ణించుకోలేని తూము విజయ్ కుమార్ పదవి వ్యామోహంతో పార్టీ మీద అవాక్కులు చవాక్కులు పేలి పార్టీని నష్టపరుస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి తూము విజయకుమార్ జనసేన పార్టీకి దూరంగా ఉంటున్నాడు. ఆయన ఒంటెద్దు పోకడలతో ఒక్కడే ప్రచారం చేస్తూ తిరిగేవాడు. ఈ మధ్యకాలంలో మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఆశించి పదవి రాలేదు అని చీదరాల మధుబాబు పైన వ్యక్తి గత దూషణలకు దిగడంపైన మేము రాష్ట్ర పార్టీకి ఫిర్యాదు చేశాం. పార్టీ హైకమాండ్ నిర్ణయం వచ్చేలోపు ఆయనే స్వయంగా జారుకుంటే మంచిది అని చెప్పి ఏలూరులో బహుజనసేనలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా జాయిన్ అవ్వడం జరిగింది. మేము దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. బహుజనసేనలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఉన్న తూము విజయ్ కుమార్ అసత్య ఆరోపణలు ఎలా చేస్తారు? జనసేన పార్టీ మీద తూము విజయ్ కుమార్ బురద జల్లడానా?
మీడియా మిత్రులందరికీ నమస్కారం. జనసేన పార్టీగా ఈ మధ్యకాలంలో ఒక వారం పది రోజుల నుంచి అనేక అంశాలు అలచల్ చేస్తున్నాయి, ప్రజల్ని గందరగోళానికి గురి చేస్తున్నాయి. దీని మీద మీ అందరితో కొంత వివరంగా మాట్లాడాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం జరిగింది. నా పేరు మేకా ఈశ్వరయ్య, చింతలపూడి నియోజకవర్గం ఇన్ఛార్జిని. దీంట్లో గమనించినట్లయితే చీదరాల మధుబాబు గారి భార్యకి చీదరాల పార దుర్గా పార్వతి గారికి A M C chair market yard chairman Chintalapudi ఇవ్వటం రాష్ట్ర పార్టీ చేసింది. దీన్ని జీర్ణించుకోలేనటువంటి తూము విజయ్ కుమార్ అనే వ్యక్తి పదవి వ్యామోహం పెరిగి ఆ రకంగా పార్టీలో లేనిపోని అవాకులు చవాకులు పేలి ఆ రకంగా పార్టీని నష్టపరిచే విధంగా అతని మాటలు గాని ప్రవర్తన గాని ఉన్నాయి. ఆ విషయాలను జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నా నేను. అలాగే ఆయనకు కూడా తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎన్నికల దగ్గర నుంచే పార్టీకి అతను దూరంగా ఉంటుండో. మా ప్రచారం పార్టీ అంతా ఒక ఏకోన్ముఖంగా ఉంటే ఆయన ఒంటెద్దు పోకడలతోటి ఒక్కడే ఒంట ఒంటరిగా ప్రచారం చేయటం, నియోజకవర్గం అంతా తిరగటం, ఎవరు పట్టించుకోకపోవటం, వీటన్నిటిలో కొంత అతను డిమోరలైజ్ అయ్యి, అలాగే ఈ మధ్యకాలంలో చైర్మన్ క్యాండిడేట్ ఆశించినట్టుండి ఆ విషయం మాకు తెలియదు, అది రాలేదని చెప్పి ఆ రకంగా కక్ష పెంచుకొని చీదరాల మధుబాబు మీద వ్యక్తిగత దూషణలకు దిగటం, అలాగే ఆయన మీద ఏయో కేసులు ఉన్నాయని చెప్పటం, ఇటువంటి అభూత కల్పనల్ని కల్పించి తప్పుడు ప్రచారం దిగినటువంటి సందర్భంలో మేము రాష్ట్ర పార్టీకి అతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి మా క్రమశిక్షణ సంఘానికి, జిల్లా అధ్యక్షులకి, రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి వీళ్ళందరికీ కూడా మా పార్టీ తరపున తీర్మానం పంపించడం జరిగింది. ఆ తీర్మానం వచ్చే లోపే అది పసిగట్టినట్టున్నాడు. ఆయనే స్వయంగా స్వతహాగా జారుకుంటే మంచిదని చెప్పి ఏలూరులో బహుజన సేన అనే ఒక సంఘం కొత్తగా ఆవిర్భించింది. దానిలోకి వెళ్ళి దానికి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా ఎన్నిక కాబడ్డరని చెప్పి మాకు ఈ పేపర్ ద్వారా వాళ్ళు ఇచ్చిన ప్రకటన ద్వారా వాట్సాప్ గ్రూపుల్లో హల్చల్ చేస్తామన్నా దాని నుంచి మేము తీసుకొని ఈ ఆధారాలను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకోసం ఏంటంటే ఇక నుంచి అతను గతంలో మాతో కలిసి పని చేయలేదు, భవిష్యత్తులో కూడా అతను పని చేయటానికి లేకుండా అతని తలుపులు అతనే మూసుకున్నాడని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
సార్ సార్ జనసేన పార్టీకి సంబంధించి ఆయన సభ్యత్వం ఆ, సభ్యత్వాన్ని రద్దు చేశారా లేకపోతే ఆయన
జనసేన పార్టీ సభ్యత్వాలను కూడా మార్చుతూ మార్చి మార్చుతూ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు కొత్త సభ్యత్వాలు రేపు దసరా తర్వాత ప్రారంభిస్తున్నాం.